పలాస నియోజకవర్గంలో అందరూ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతూ పండగ వాతావరణం కనబడుతోంది. హ్యాపీ బర్త్డే వీసీ గారు. పలాస నియోజకవర్గ సమన్వయకర్త యార్లగడ్డ వెంకన్న చౌదరి గారికి జన్మదిన శుభాకాంక్షలు. హ్యాపీ బర్త్డే సార్ అంటూ నియోజకవర్గ ప్రజలు తమకు తోచిన విధంగా తమ నాయకుడికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటున్నారు. తెలుగుదేశం పార్టీ జెండా పట్టే ప్రతి కార్యకర్తకు వెన్నుదన్నుగా ఉంటూ కార్యకర్తల సమస్యలను తన సమస్య అనుకొని పరిష్కరిస్తూ ప్రజలచే మన్ననలు పొందిన మా నాయకుడికి పుట్టినరోజు శుభాకాంక్షలు. గ్లో సంస్థ ఆధ్వర్యంలో నియోజకవర్గం మొత్తం మొక్కలు నాటి మొక్కలు ప్రేమికుడిగా పేరు పొందిన మా చౌదరి గారికి జన్మదిన శుభాకాంక్షలు. నిరుపేదలకు కార్పొరేట్ వైద్యం అందించాలనే లక్ష్యంతో ఆ వ్యవస్థనే పలాస తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో నిర్వహించి మెరుగైన సేవలు ప్రజలు అందించిన ఆరోగ్యం ప్రదాతగా పుట్టినరోజు శుభాకాంక్షలు. అన్నా, నేను మీ కష్టంలో ఉన్నాను అన్నమాట నియోజకవర్గం ఏ మూల వినబడినా నేను ఉన్నాను అంటూ పరిష్కరించే దిశగా అడుగులు వేసే మా నాయకుడు యార్లగడ్డ వెంకన్న చౌదరి గారికి మా అందరి తరపున జన్మదిన శుభాకాంక్షలు. Happy birthday sir, happy birthday sir, happy birthday sir.